తిరుపతిలో వెలసిన శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ జీవలింగేశ్వర స్వామివారి దేవస్థానమందు దేవి శరన్నవరాత్రులు మరియు శ్రీవారి వాహన సేవలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించబడును. ఇందులో భాగంగా ఆశ్వేజ శుద్ధ పాడ్యమి అనగా అక్టోబర్ నెల మూడవ తారీఖు నుండి ప్రతినిత్యం చండీదేవి పారాయణ మరియు చండీ హోమాలు నిర్వహించబడును. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారి వాహన సేవలు నిర్వహించబడతాయి. ఈ పది రోజులు అమ్మవారు వివిధ ప్రసిద్ధ దేవాలయాలలో వెలసిన అమ్మవారి మూలమూర్తి రూపాలలో దర్శనమిస్తారు. మూడవ తారీఖున కన్యాకుమారిలో వెలసిన కన్యాకుమారీదేవి, నాలుగవ తారీఖున తిరువాయూరులో వెలసిన కమలాంబికాదేవి, ఐదవ తారీఖున కాశీలో వెలసిన అన్నపూర్ణాదేవి, ఆరవ తారీఖున మదురైలో వెలసిన మీనాక్షీదేవి, ఏడవ తారీఖున అలంపురంలో వెలసిన జోగులాంబాదేవి, ఎనిమిదవ తారీఖున తిరుచానూరులో వెలసిన పద్మావతీదేవి, తొమ్మిదవ తారీఖున బాసరలో వెలసిన సరస్వతీదేవి, పదవ తారీఖున విజయవాడలో వెలసిన కనకదుర్గాదేవి, పదకొండవ తారీఖున కలకత్తాలో వెలసిన కాళీమాతాదేవి, పన్నెండవ తారీఖున కంచిలో వెలసిన కామాక్షీదేవి అలంకరణలో అమ్మవారు దర్శనమిస్తారు. ఈ పది రోజుల పాటు ప్రతినిత్యం సాయంత్రం ఆరు గంటలకు సహస్ర కుంకుమార్చన నిర్వహించబడుతుంది. చండీ హోమంలో కానీ, కుంకుమార్చనలో కానీ, అభిషేకాలలో కానీ, అలంకార వాహన సేవలలో కానీ, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొనదలిచిన భక్తులు ఆలయ పూజారిని సంప్రదించగలరు. అమ్మవారి అలంకరణలు మరియు శ్రీవారి వాహన సేవలు దర్శించి తరించండి.